హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈ రోజైతే మంచి టిప్స్తో అయితే వచ్చేసానండి ఇవి ఏంటంటే రీయూజ్ ఐడియాస్ అనమాట మొత్తం కూడా అందరి ఇంట్లో ఎటువంటి ఆయిల్ ప్యాకెట్స్ వాడుతూ ఉంటాము ఖాళీ ప్యాకెట్స్ పాడేస్తూ ఉంటాం కదా అటువంటి ఖాళీ ప్యాకెట్స్ పాడేయకుండా గా ఎలా వాడుతున్నది చూపిస్తానండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆయిల్ కనుక డబ్బాలో ఫిల్ చేయాలంటే కొంతసేపు ఎండలో పెట్టిన తర్వాత ఫిల్ చేస్తే ఇలా చక్కగా ఆయిల్ మాత్రం కవర్ని ఎక్కువగా ఉండకుండా ఐ మీన్ అతుక్కోకుండా అయితే మాత్రం వచ్చేస్తుందండి అలాగే ఆయిల్ కవర్ కట్ చేసేటప్పుడు ఆ చిన్న పీస్ కూడా కట్ చేసి బయట పడేయకుండా అలా కవర్కి ఉండేలా కట్ చేస్తే మనం ఎంతో కొంత ఈ భూమికి హెల్ప్ చేసినట్టు అవుతుంది అలాగే మనుషులకు కూడా హెల్ప్ చేసినట్టు అవుతుంది చిన్న చిన్న పీసెస్ మట్టిలో కలిసిపోయి ఉంటాయి కదా అలా కలవకుండా ఇదే కవర్తో పాటు మనం ఉంచామంటే కనుక ఈ భూమిని పెద్దగా పొల్యూట్ చేయకుండా మన వంతు సహాయం మనం చేసినట్టు అయితే అవుతుందండి ఈ ప్యాకెట్ అయినా కదా ఏ ప్యాకెట్ అయినా సరే అలా కట్ చేసేటప్పుడు అలా దానికే అతుకుండేలా చేస్తే చాలా బాగుంటుంది అని అయితే నేను అనుకుంటున్నాను నేనైతే అలాగే కట్ చేస్తాను అనమాట ఇప్పుడైతే ఖాళీ ఆయిల్ ప్యాకెట్స్ అన్నీ కూడా నేను స్టోర్ చేసి పక్కన పెడుతూ ఉంటానండి కట్ చేసి మనం ఆయిల్ ఫిల్ చేసిన తర్వాత ఈ ప్యాకెట్స్ అన్నీ ఒక కవర్లో పెట్టి ఉంచుతాను ఫస్ట్ ఐడియా ఏంటంటే తగ్గ ఆయిల్ ప్యాకెట్ అయితే మదల్లా కట్ చేసుకోవాలి మూడు వేపులా ఎంత ఆయిల్ ప్యాకెట్లో తీసిన దాంట్లో కొద్దిగా గొప్ప ఆయిల్ అయితే ఉంటూ ఉంటుందండి చూసారా ఇప్పుడైతే మాత్రం మనం దీపారాధన చేసే ఒత్తులు ఉంటాయి కదా అవి సపరేట్గా నానబెట్టక్కర్లేకుండా లేకుండా ఆయిల్లో ఇలా ఈ ఉన్న ఆయిల్ అంతా దీన్ని కంటించేస్తే సరిపోతుందండి చక్కగా పీల్చుకుని చాలా బాగా అయితే నానతాయి ఇలా మన ఆయిల్ మొత్తం దీనికి అప్లై చేసి చూసారా ఆయిల్ ఎంత చక్కగా అతుక్కుందో ఇవి మొత్తం మనం స్టోర్ చేసి ఒక బాక్స్లో అయితే పెట్టుకోవాలండి బాక్స్లో పెట్టుకుని ఎప్పుడు దీపారాధనకి వెళ్ళినప్పుడు వేసుకుంటే కనుక చక్కగా వెలుగుతాయి మనకి ఈ ఆయిల్ వేస్ట్ చేసినట్టు కూడా అవ్వదు అనమాట ఈ టిప్మిక్ నచ్చితే కనుక ఫాలో అవ్వండి అలాగే టమాటోస్ మనం ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం కదా అసలే ఇప్పుడు రైనీ సీజన్ వర్షాకాలంలో టమాటోలు తీసుకొచ్చి రావడం కుళ్ళిపోవడం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది ఇలా కుళ్ళిపోకుండా ఉండాలంటే టమాటోస్కి ఆయిల్ కొద్దిగా అప్లై చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక చక్కగా నిల్వ అయితే ఉంటాయండి తొందరగా కుళ్ళిపోకుండా ఉంటాయి ఆ బొడ్డు దగ్గర తేమ చేరి త్వరగా అయితే మాత్రం కుళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట అటువంటి అప్పుడు ఇటువంటి ఆయిల్ కవర్స్ ఆయిల్తో ఉంటూ ఉంటాయి కదా ఈ కవర్లో వేసేసి మనం చక్కగా ఈ టమాటోస్ మొత్తం ఆయిల్ అంతా అంటుకునేలా అయితే మాత్రం మొత్తం లైట్గా అయితే ప్రెస్ చేయాలండి పగిలిపోకుండా ఇలా చేసి ఇదే కవర్తో మనం లో కనుక స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు అయితే మాత్రం నిల్వ ఉంటాయండి త్వరగా అయితే కుళ్ళు అనమాట ఎంత పండిన టమాటా కానీ ఎలా అయితే చేయవచ్చండి ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను నెక్స్ట్ అయితే మనం అలాగే టమాటోస్ లాగే నిమ్మకాయలు కూడా ఆయిల్ అప్లై ఫ్రిడ్జ్లో పెడితే కానీ ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటాయండి నిమ్మకాయలు ఆయిల్ అప్లై చేసి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఉంచినా సరే ఎక్కువ రోజులైతే మాత్రం మనకి నిల్వ ఉంటాయి త్వరగా ఎండిపోకుండా కుళ్ళు పోకుండా అయితే ఉంటాయండి ఈ కవర్లు అయితే ఎలా అయితే మనం ఉపయోగించుకోవచ్చు అలాగే ఆయిల్ కవర్ కట్ చేసి దాని పైన మనం చిన్న చిన్న కాటన్ క్లాత్ పీసెస్ కింద కట్ చేసి కనుక వేసుకుంటే కనుక దాన్ని ఉన్న ఆయిల్ మొత్తం ఈ పీసెస్కి అయితే అంటుకుంటుందండి అటు ఇటు తిప్పే ఉంటాం కనుక చక్కగా మొత్తం దాని కొద్దిగా కూడా ఆయిల్ లేకుండా అయితే మాత్రం అంటుకుంటుందన్నమాట ఇలా ఉన్న తర్వాత ఐదు నిమిషాలు ఉంచితే ఎలా అయితే మాత్రం ఆయిల్ మొత్తం పీల్ చేసుకుంటాయండి ఇవన్నీ కూడా మనం ఒక బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు ఒకటి రెండు పీసులే కదండి ఎన్ని ప్యాకెట్లు ఉన్నా ఎన్ని కావాలంటే అన్ని పీసులు అయితే మాత్రం మనం స్టోర్ చేసుకున్నామంటే మనం దోసలు అదే వేసుకుంటూ ఉంటాం కదా అప్పుడు దోశలు పెనానికి మనం ఆయిల్ అయితే అప్లై చేసి రుద్దుతూ ఉంటాము అప్పుడు ఈ కాటన్ క్లాత్ రుద్దుకుంటే సరిపోతుందండి మనకి ఈ బాక్స్కి మాత్రం ఎప్పుడూ మూత ఉండాలి మూత లేకపోతే బొద్దింగులు పాకే అవకాశం అయితే చాలా ఎక్కువ ఉంటుందండి ఇదైతే మరొక టిప్పు ఆయిల్ ప్యాకెట్స్ ఎలా ఫోర్ పీసెస్ కింద అయితే కట్ చేస్తున్నాం ఫోర్ కానీ సిక్స్ కానీ మన ఇష్టం ఏ సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు అండి మనం వాడే విధానాన్ని బట్టి మనం దీపారాధన చేస్తూ ఉంటాము అలాగే ఇటువంటి వుడెన్ ఫ్లోరింగ్ అది ఉంటుంది కదా ఐ మీన్ వుడెన్ టీ పైస్ కానీ టేబుల్స్ ఇవన్నీ ఉంటాయి కదా డోర్స్ దీనికి కనుక ఈ కవర్తో కనుక మనం ఎలా అనేసి తుడిసేస్తే కనుక నీట్గా వచ్చేస్తే షైనీగా కూడా ఉంటాయి అనమాట అలాగే డోర్ అయితే చూపిస్తాను చూడండి మీకు మనం క్లీన్ దీంతో అప్లై చేసి ఆయిల్తో రుద్దితే ఎలా ఉంది రుద్దని చోట ఎలా ఉందో తెలుస్తుంది రోజు అప్లై చేయాలని కదండి ఎప్పుడైనా సరే నెలకు ఒకసారిలా చేసుకుంటే కానీ చాలా షైనీగా పాలిష్గా అయితే కనిపిస్తాయి దానికోసం ఎలా చేస్తే కనుక మనం ఆయిల్ వేస్ట్ చేసినట్టు అవుతుంది చేతికైతే ఆయిల్ కూడా అంటుకోవద్ద ఈ కవర్తో స్ప్రెడ్ చేసేసి మొత్తం అంతా కవర్స్ అయితే మనం కవర్స్ ఎలా స్ప్రెడ్ చేసిన తర్వాత కూడా పడేయాల్సిన పని లేదండి ఆ కవర్ని ఎలా యూజ్ చేసుకోవచ్చు చెప్తాను అటువంటి చిన్న పీస్ ఉంటాయి కదా అలా ఆయిల్ అంతా అన్నింటికి అప్లై చేసిన తర్వాత ఉంచితే కనుక మనం దీపారాధన చేసినప్పుడు కింద పెడితే దీపం ప్రమిది కింద అది కూడా ఆయిల్ అది అయిపోతు ఉంటుంది అసలే కార్తీక మాసం పూజలు ఎక్కువ చేస్తూ ఉంటారు కదా చాలా మంది దాని కిందలా కవర్ పెట్టే ఉంటే కనుక ఆయిల్ అయితే అస్సలు స్ప్రెడ్ అవ్వదు కింద అవ్వదు అని నీట్గా అయితే ఉంటుంది ఇది మరొక టిప్ అండి ఇలా పూరి ప్రసాదే ఉంటుంటుంది కదా దీని దీనిపైన చాలామంది ఏంటి పప్పు చెక్కలు చేసుకుంటూ ఉంటారు పూరీలు చేసుకుంటూ ఉంటారు అప్పుడు కవర్ వేస్తూ ఉంటారు ఆ కవర్కి ఆయిల్ అప్లై చేసి మనం వేస్తూ ఉంటాం కదా ఆ కవర్ బదులు ఇది ఆయిల్ కవర్ అయితే వేసి చక్కగానే మనం ఇలా చేసామంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తాయి అసలు అతుక్కోకుండా వచ్చేస్తాయి అస్తమానం కూడా ఆయిల్ అప్లై చేయాల్సిన పని అయితే ఉండదు ఇదైతే మరొక టిప్ అండి ఇలా రెంచులు టర్న్ స్క్రూలు ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా ఇవైతే తుప్పట్టేస్తూ ఉంటాయి అటువంటిప్పుడు కొద్దిగా మనం అప్పుడప్పుడు కూడా ఇలా ఆయిల్ కవర్లో వేసి ఇలా ప్రెస్ చేసామంటే ఆయిల్ దాన్ని నిండా అని అవి తుప్పు పట్టడానికి ఛాన్స్ అయితే చాలా తక్కువగా అయితే ఉంటుందండి అప్పుడప్పుడు అయితే చేయాలి అంటే ఎప్పుడు డైలీ చేయమని అయితే నేను చెప్పట్లేదు అప్పుడప్పుడు ఈ కవర్స్ ఉన్నప్పుడు పాడేయకుండా ఇటువంటి టిప్స్ అయ్యోటి చేసి ఆ తర్వాత బయట పడేస్తే బాగుంటుంది అయితే నేను అనుకుంటున్నాను ఆ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఇదైతే మరొక టిప్ అండి ఇలా ఆయిల్ ప్యాకెట్ ఇచ్చేసి మొత్తం నీట్గా కట్ చేసేసుకుని చూస్తే దీంట్లో చాలా అంటే చాలా ఆయిల్ ఉంటుందండి మనం చపాతి పిండి అదే కలుపుకుంటూ ఉంటాం కదా చపాతి పిండికి పైన ఆయిల్ అప్లై చేస్తే అలా అప్లై చేయక్కర్లేకుండా ఇలా కనుక దీని చుట్టూ అప్లై చేస్తే కనుక బాగా అప్లై అయిపోతుంది అలాగే కవర్ ఆయిల్ అయితే అసలు ఉండదు అలాగే ఇదే కవర్ లో మనం చపాతి చేసే వరకు స్టోర్ చేసి కనుక ఇలా పెట్టామంటే చక్కగా చపాతి పిండి కూడా బాగా నాను చపాతీలు చక్కగా పొంగుతూ మెత్తగా అయితే వస్తాయండి ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి ఒకసారి నా ఛానల్ చూసి విజిట్ చేసి మీకు నచ్చే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే మీకు తెలిసిన వాళ్ళకి అయితే మాత్రం షేర్ అయితే చేయండి వీడియో అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి టిప్స్ చెప్పేసాను కానీ లాస్ట్ బట్టలు ఈస్ట్ అని ఈ టిప్ అయితే అందరికీ ఉపయోగపడుతుంది అంటే అందరికీ అంటే కట్లు పోయిన వాళ్ళకి అయితే బాగా ఉపయోగపడుతుందండి ఇప్పుడు కట్లు పోయి వెలిగించాలంటే కిరోసన్ అవసరం కదా కిరోసన్ అయితే ఎక్కడ దొరకట్లేదు కాబట్టి ఈ కవర్ అయితే ఇలా వెలిగించి ఆ కట్ల మీద పెడితే మనకు ఆయిల్లా కారి తొందరగా కట్లు ఐ మీన్ అంటుకుని మన పోయేది త్వరగా వెలుగుతుంది ఈ టిప్ మీ అందరికీ నచ్చిందనకు నచ్చే కదా తప్పకుండా లైక్ షేర్ కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ టు మై ఛానల్ థ్యాంక్ యూ